మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. కీర్తనల గ్రంథం 94వ అధ్యాయము 19వ వచనం. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. ప్రియ స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుచున్న మాటలు ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, తన హృదయము విచారముతో నిండిపోయినది, తన హృదయము వేదనతో నిండిపోయినది, హృదయమంతా కూడా విచారముతో హెచ్చుగా వేదనకు గురైపోతున్న సమయం అది. ఆ సమయములో దేవుని సహాయము కొరకు కనిపెట్టాడు. మనుష్యుల మీద ఆధారపడలేదు, లోకము మీద ఆధారపడలేదు, తన మీద తను ఆధారపడలేదు, కానీ దేవుని మీద ఆధారపడ్డాడు. కనుక దేవుని వాక్యములో వ్రాయబడినట్లుగా ఆయన గొప్ప ఆదరణ తన ప్రాణానికి నెమ్మది కలుగజేసినది. హల్లెలూయా. ప్రియులారా, ఈ లోకములో ఏ మానవుడు కూడా బాధను తీర్చలేడు, కష్టాలు తీర్చలేడు, సంపూర్ణముగా సహాయము చేయలేడు. సంపూర్ణమైన వ్యక్తి మనకు ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసు. ఆయనను నమ్ముకొని మన విచారమంతా, మన కష్టమంతా, మన శ్రమలన్నీ, మన బలహీనతలన్నీ, మన యొక్క ఆర్థిక సమస్యలన్నీ ఆయన మీద ఉంచగలిగితే ఆయన సహాయము చేసి మనసుకు నెమ్మదిని కలగచేసి జీవితాన్ని నెమ్మది పరిచి నడిపించటానికి ఉదయకాల సమయంలో ఆయన చెయ్యి చాపి పిలుస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడలారా, మన చేతులు చాపి దేవుని వైపు, నీ కరుణ కొరకు నేను ఎదురు చూస్తున్నాను, ఇంతకాలము నాకు నేనుగా కృంగిపోయాను, నన్ను దర్శించు నాయనా, నాకు సహాయము చేయనాయనా, నాకు గొప్ప ఆదరణిచ్చి నాకు నెమ్మది కలగ చేయనాయనా అని దేవుని సన్నిధానములో లోబడి విధేయత కలిగి ప్రార్థించగలిగితే ఈ దినాన్న దేవుడు గొప్ప కార్యము చేయుచున్నాడు. గనుక విశ్వాసముతో దేవుని వాక్యమందు నమ్మిక ఉంచి ఆదరణ పొందుదుముగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామము కొరకై స్తోత్రములు. నాయనా, భక్తుడంటూ ఉన్నాడు, నా హృదయములు ఎన్నెన్నో విచారములతో నిండిపోయాయి, నేను తట్టుకోలేని పరిస్థితులు ఉండగా దేవుని మీద, దేవుని సహాయం మీద ఆధారపడినప్పుడు ఆయన గొప్ప ఆదరణ నా ప్రాణాన్ని నెమ్మది పరిచింది అని మాట్లాడుతూ వచ్చావు నాయన. తండ్రి, నిజమే ప్రభువా, మా కష్టాలు గుండా ప్రయాణము చేసిన మాకెవరు సహాయము చేస్తారు? నీవే ఆదరించి దేవుడు, ఆదుకునే దేవుడు నాయన. ఎవరే కష్టములు, బాధలు, ఇబ్బందులు, శ్రమలో ఉన్నారు, ఏ పరిస్థితులు గుండా వారు విచారములతో నిండిపోయారు, వారికి సహాయము పంపించి ఆదుకోమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.